Hello VESTIGians, welcome back. Vestige eye support capsules గురించి తెలుసా మీకు? అసలు ఈ క్యాప్సూల్స్ ని వాడడం వలన మన కళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? అసలు దీన్ని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడాలి? ఎలా వేసుకోవాలి? దీని బెనిఫిట్స్ ఏంటి? Dosage ఏంటి? కాస్ట్, PV, DP, ఇలా ప్రతి విషయాన్ని క్లియర్ గా తెలుసుకుందాం. కానీ మన ఛానల్లో ప్రతి 100 మందిలో కేవలం 16 మంది మాత్రమే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మిగతా 84% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. ప్లీజ్ మీరు మాకు ఏదైనా ఇచ్చేది ఉంది అంటే అది సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. ప్లీజ్ మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంపార్టెన్స్ ఆఫ్ ఐస్, కంటి యొక్క గొప్పతనం. మన బాడీలో జ్ఞానేంద్రియానం నయనం ప్రధానం అంటారు. అంటే మన బాడీలో ఉండేటువంటి 5 సెన్స్ ఆర్గన్స్ లో కళ్ళు చాలా ఇంపార్టెంట్. కళ్ళు లేకపోతే ప్రపంచమంతా చీకటవుతుంది. కన్నుల వలనే మనం ప్రతిదాన్ని చూడగలుగుతున్నాము, ప్రతి పని చేసుకోగలుగుతున్నాము. కొంతమందికి అయితే వారికి కంటి ప్రాబ్లం ఉందని వారికి కూడా తెలియదు. కొన్ని I diseases ఉంటాయి, glaucoma, diabetic eye disease, age related muscular degeneration, ఇలాంటివి వాటి సిమ్టమ్స్ ఏమి ఉండవు. అసలు ఆ డిసీజెస్ ఉన్నాయని కూడా మనం గుర్తించలేకపోతూ ఉంటాము. మన బాడీని హెల్తీగా ఉంచుకోవడంతో పాటు మన కళ్ళను కూడా ఆరోగ్యంగా కాపాడుకోవాలి. మన కంటిలో 3 ఇంపార్టెంట్ పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ the pupil. Pupil అనేది ఐరిస్ లో ఉండే ఒక చిన్న హోల్ లాంటిది. ఈ ప్యూపిల్ లో నుండే లైట్ అనేది ట్రావెల్ అవుతూ రెటినా పై ఇమేజ్ పడుతుంది. లెన్స్, ఈ లెన్స్ ఏం చేస్తుందంటే వచ్చే లైట్ ని అడ్జస్ట్ చేస్తుంది. ఆ వచ్చే లైట్ ని అడ్జస్ట్ చేసి రెటినా పైన ఇమేజ్ ఫామ్ అయ్యేలాగా ఈ లెన్స్ కాంట్రాక్ట్ ఎక్స్పాండ్ అవుతుంది. మూడవది రెటినా. ఈ రెటినాలో కొన్ని కోట్ల లైట్ సెన్సిటివ్ సెల్స్ ఉంటాయి. వాటిని రాడ్స్ అండ్ కోన్స్ అంటారు. ఇవేం చేస్తాయంటే ఈ ప్యూపిల్ లెన్స్ లో నుంచి వచ్చిన లైట్ రెటినా పై పడుతుంది. ఈ రెటినా ఇమేజ్ ఫామ్ చేసుకొని దాన్ని బ్రెయిన్ కి సిగ్నల్ పంపుతుంది. దాని వల్లనే మనం ఆబ్జెక్ట్స్ ని డిటెక్ట్ చేయగలుగుతున్నాం, కలర్ ని చూడగలుగుతున్నాం. కంటికి వచ్చే చాలా సమస్యలు, మేజర్ I disorders ఏంటి అంటే డ్రై ఐస్, కళ్ళు వాడిపోవడం, కాటరాక్ట్స్, గ్లకోమా, పింగిక్యులా, టెరిగియం. ఇవే కాకుండా చాలా కంటి డిసీజెస్ ఉంటాయి. మన బాడీలోని మన కళ్ళను కాపాడుకోవడానికి Vestige ఒక మంచి సొల్యూషన్ ని తెచ్చింది. అదే Vestige eye support capsules. Vestige eye support capsules కంటికి ఎంతగానో మేలు చేసేటువంటి బంతి పువ్వు బిల్బరీ ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తయారు చేయబడింది ఈ Vestige eye capsules. కంటి చూపును మెరుగుపరిచేటువంటి, రాత్రిలో కూడా చాలా స్పష్టంగా చూడగలిగేలా, కంటి ఇరిటేషన్ ని తగ్గించేలా చేసేటువంటి లెఫ్టినిన్, జిగ్జాంతిన్ ఈ రెండు Vestige Eye Support capsules లో ఉంటాయి. మేజర్ ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ the బంతి పువ్వు. ఈ బంతి పువ్వు ఏం చేస్తుందంటే ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది, అలాగే ఫ్రీ రాడికల్ ని డ్యామేజ్ చేస్తుంది, కంజక్టివైటిస్ రాకుండా ఇది కాపాడుతుంది. బిల్బరీ ఫ్రూట్, ఈ బిల్బరీ ఫ్రూట్ లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన కళ్ళకు ఎంతగానో మేలు చేస్తాయి. వయసుకు సంబంధించినటువంటి I muscular degeneration నుంచి కళ్ళను కాపాడుతుంది. Vestige Eye Support capsules వాడడం వలన బెనిఫిట్స్ ఏంటి? ఈ క్యాప్సూల్స్ ని వాడడం వలన మన కంటి చూపు మెరుగుపడుతుంది. దూరపు వస్తువులను చూడలేకపోవడం, దగ్గర ఉన్నటువంటి వస్తువులను చూడలేకపోవడం, కళ్ళలో పొరలు ఏర్పడడం, కళ్ళలో మబ్బులు ఉండడం, కంజక్టివైటిస్ ఇలాంటి I diseases నుంచి ఇవి మనకు ప్రొటెక్షన్ ని ఇస్తుంది. కళ్ళు మండడం, కళ్ళు ఎర్రబడిపోవడం, కళ్ళ నుండి నీరు కారడం ఇలాంటివి కూడా చాలా తగ్గిపోతాయి. Age related macular degeneration, eye inflammation, అలాగే రెటినా పై ఇమేజ్ ఫార్మేషన్ ఇంప్రూవ్ అయ్యేలాగా ఇది చేస్తుంది. Vestige eye support capsules లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది, కంజక్టివైటిస్ రాకుండా ఇది చూసుకుంటుంది. Vestige eye support capsules age group, దీన్ని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడవచ్చు. Dosage 2 capsules daily with meals, అంటే మధ్యాహ్నం తిన్నాక ఒకటి, రాత్రి తిన్నాక ఒకటి. చిన్న పిల్లలైతే రోజుకు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. MRP 625, DP 575, PV 19 PV. Okay, ఇప్పటి వరకు మీరు వీడియోని చూసారు, కానీ నేను చెప్పింది మీకు ఏదైనా అర్థమైందా లేదా మీకు మీరే తెలుసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 4 క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ని కమెంట్ బాక్స్ లో చెప్పండి. ప్రతి కమెంట్ కి నేను రిప్లై ఇస్తాను. సో మీ కళ్ళు బాగుండాలంటే, కళ్ళ ఇరిటేషన్ తగ్గాలంటే, కళ్ళలో కంజక్టివైటిస్, మబ్బులు ఏర్పడడం, పొరలు ఏర్పడడం, దూరపు వస్తువులను చూడలేకపోవడం, దగ్గర వస్తువులను చూడలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒకే ఒక solution Vestige eye support capsules. So ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే వీడియోని మీ టీమ్ లో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ రావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.